Malkajgiriలో చూసుకుంటే మినీ ఇండియాగా అంటారు. సో మినీ ఇండియాలో etela rajender అన్న ఎలా గెలవబోతుంది?
ఈరోజు భారతదేశంలో ఈరోజు భారతదేశాన్ని గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రపంచ పటంలో మొదటి స్థానంలో తీసుకెళ్లి భారత్ వికసిత భారత్ అనేటువంటి నినాదంతో ఈరోజు ముందుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఎన్నికల్లో ఈ దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ అయినటువంటి మల్కాజ్గిరి లోక్సభ దాదాపు ముప్పై ఏడు లక్షల మంది ఓటర్లు ఉంటారు. అన్ని రాష్ట్రాలలో నుంచి అనేక రకాలైనటువంటి పారిశ్రామిక రంగాల్లో పనిచేసేటువంటి కార్మికులు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నుంచి కావచ్చు, ఇతరత్ర దాదాపు కంటే ఒక ఎనిమిది తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజానికం ఇక్కడ ఉంటది. అయితే ఈరోజు దేశంలో తీసుకుంటా ఉంటే మోదీ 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 అనేటువంటి నినాదం నడుస్తా ఉంది. అంటే మోదీ నినాదం అంటే ఏంటంటే సేవ, సుశాసన్, సుపరిపాలనకి మారు పేరుగా ఈరోజు గత పది సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వము సంక్షేమ పథకాలు ఏవైతే చేస్తా ఉందో, ఈరోజు పేదలకి మా యొక్క అంత్యోదయమైనటువంటి సిద్ధాంతం ఏదైతుందో దారిద్ర్య రేఖకు దిగువన చిట్ట చివరన ఉన్నటువంటి ప్రతి బిడ్డకు కూడా ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అందాలనేటువంటి ఆలోచనతో మేము ఈరోజు ప్రతిదీ కూడా నేరుగా సంక్షేమ పథకాలు లబ్ధిదారికి చేకూరుస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు అన్ని రాష్ట్రాల నుంచి ఈ యొక్క లోక్సభ పరిధిలో ఉన్న ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు అనునిత్యం ప్రజల్లో ఉండేటువంటి etela rajender గారికి ఖచ్చితంగా భారీ మెజార్టీతోనే గెలిపిస్తారని చెప్పి భావిస్తా ఉన్నాం.